సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్ కొల్లూరి భరత్ మరియు ఆయన అనుచరులు మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ లోకి భారీగా చేరికలు. పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ కొల్లూరి భరత్ తో పాటు ఆయన అనుచరులు 150 మంది మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కొండా సురేఖ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించింది. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ కొల్లూరి భరత్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం చాలా శుభ పరిణామమని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ గెలుపుకు అందరూ కష్టపడి పనిచేసి భారీ మెజార్టీ ఇవ్వాలని, 10 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ చేసింది ఏమీ లేదని, లిక్కర్ కేసులో జైల్లో ఉన్న కవితను విడిపించుకోవడానికి మోడీ కాళ్లు కేసీఆర్ పట్టుకుంటున్నాడని, బీఆర్ఎస్ ఎంపీ సీట్లు గెలిస్తే మోడీకి తాకట్టు పెడతాడని, వారి కుటుంబానికి రక్షించుకోవడానికి కేసీఆర్ బీజేపీ పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్నారని, కావున రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని పార్టీలో జాయిన్ అయిన వారికి మంత్రి కొండా సురేఖ, నీలం మధు ముదిరాజ్, కాటా శ్రీనివాస్ గౌడ్లు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కాంగ్రెస్ కార్యకర్తలు, రాజకీయ నాయకులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారికి పట్టం కట్టి ఈ దేశంలో ప్రధానమంత్రిగా చేయాల్సిన అవసరం, బాధ్యత మన మీద ఉంది మిత్రులారా. నేను ఇక్కడ నుంచి ఈ సభకు అటెండ్ అయ్యే ముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి పోయారు, దండేసి వచ్చిన. ఆ దండేసేటప్పుడు నా తల ఆయన భుజం మీద ఆనించి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, రాబోయేది కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు ఏం ఫికర్ చేయకండి, రాజ్యాంగానికి ఏ డోకా లేదు, కాపాడడానికి అందరూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఉన్నది అని తెలియజేస్తూ, ముఖ్యమైన ఇంకా మాట్లాడవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి మిత్రులారా, ఈ సందర్భంగా మీకు ఏం తెలియజేస్తున్నానంటే, తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజల ఆదేశాల మేరకు మీరు ఇక్కడ కూర్చున్నటువంటి అక్క కొండా సురేఖ అక్క గారిని రాష్ట్ర మంత్రివర్యులుగా కీర్తి ప్రతిష్టలు, ఆమెకు చాలా సార్వభౌమ అధికారాలు ఉన్నాయి, చాలా పెద్ద కాన్వాయ్ ఉంటుంది, పెద్ద వ్యవస్థ ఉంటుంది తను నడవడానికి అని అనుకుంటారు. కానీ నా దృష్టితో కాంగ్రెస్ పార్టీలో ఆమె పనిచేస్తున్నంత కాలం ఆమె నెత్తి మీద అది ముళ్ళ కిరీటం లాగా భావించాల్సిన అవసరం ఉన్నది. ఆమె మన బరువును, మన బాధ్యతను వాళ్ళు మోసుకుంటూ ముళ్ళ మీద నడుచుకుంటూ మనకు పూల బాటలు వేస్తారు మిత్రులారా. నేను అక్కగారి మీ పాట విన్నాక, ఆ పాట నిజంగా మీ కుటుంబంలో ఎవరికైనా కన్నీళ్ళు వచ్చినాయో రాలేవో నాకు తెలియదు, కానీ నేను మధ్యాహ్నం 2 గంటలకు ఆ పాట వినుకుంటూ నా కళ్ళలో నుంచి రెండు రెండు కన్నీళ్ళు చుక్కలు కారినాయి. మీ కుటుంబానికి ఉన్నంత గొప్పతనం, మీ కుటుంబానికి ఉన్నటువంటి ఈ లక్షణాలన్నింటినీ కూడా ప్రజల కోసం మీరు చేసినటువంటి ఈ త్యాగాలన్నింటినీ ఈ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. రాబోయే ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ నుంచి నీలం మదన్న గారిని అత్యధిక మెజారిటీతోని గెలిపిస్తానని మీ అందరికీ ఈ ప్రజల తరఫున నేను హామీ ఇస్తున్నాను. అవకాశం ఇచ్చినందుకు సభ
గారు సుదీర్ఘ కాలం పాటు ఎన్నో విశిష్టమైన సేవలు అందించిన విషయం మనకు తెలుసు. అట్లాగే ఈ తెల్లాపూర్ ప్రాంతంలో కొల్లూరి సత్తయ్య గారి పేరు విన్నా, కొల్లూరి భరత్ గారి పేరు విన్నా కూడా మనందరికీ ఒక సోషల్ సర్వీస్ గుర్తొస్తుంది. వాళ్ళు ఇవాళ వాళ్ళ కోసం వాళ్ళు జీవించట్లేదు, తమ చుట్టూ ఉన్నటువంటి ప్రజలకి ఎంతో కొంత మేలు చేయాలి అని చెప్పేసి నిత్యం ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి కుటుంబం శ్రీ కొల్లూరి. మన వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేద్దాం మిత్రులారా. ఇక్కడే కోవిడ్ ప్రాంతంలో చాలా మంది కూలీలు నిత్యం వందలాది మందికి, వేలాది మందికి ఆ బువ్వబండి తరఫున భోజనాన్ని పెట్టడం జరిగింది. అట్లాగే మరొక వైపు చదువుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి పేదలకి ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళ కొల్లూరి ఎడ్యుకేషన్ ఫౌండేషన్ అనే దాన్ని స్థాపించి చాలా పెద్ద మొత్తంలో విద్యా సేవ చేస్తున్నందుకు కూడా గట్టిగా చప్పట్లతోటి భరతన్నకి శుభాకాంక్షలు తెలియ. గద్దర్ ప్రాంగణంలో మనము ఇవాళ ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. మేడే అంటే కార్మికుల యొక్క విశిష్టమైనటువంటి దినం, అమరవీరుల త్యాగాలకి ఒక చిహ్నంగా ఉన్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, కాంగ్రెస్ పార్టీ యొక్క సీనియర్ నాయకులు, అట్లాగే మంత్రివర్యులు కొండా సురేఖ మేడం మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతోటి స్వాగతం
ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు భరత్ గారు కాంగ్రెస్ పార్టీ చేరుతున్న సందర్భంగా మా ముఖ్య నాయకులు, పెద్దలు, జిల్లా మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రి సురేఖ గారు, అలాగే డీసీ అధ్యక్షులు నిర్మలా జగన్ గారు, అలాగే మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మమత గారు, అలాగే పరంజ ఇన్ఛార్జ్ కాడ గారికి వేదిక ఇద్దరు ఒక్కసారి అందరూ కూడా రామలక్ష్యం చూసిరా ఎక్కడైనా? రామలక్ష్యం అంటే ఇక్కడ వేదిక ఇద్దరు లేవాలి మీరు ఒకసారి. మా అన్న రామలక్ష్యంలో ఈ రోజు ఒక యుద్ధంలాగా ఇలా కలిసి పనిచేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా కలిసి పనిచేస్తారు. మరి తెల్లాపూర్ మున్సిపాలిటీ తరఫున కూడా మా అందరూ కూడా మదన గారికి భారీ ఎత్తున మరి ముఖ్య జరుగుతుంది. ఇవాళ అందరూ కూడా ఐకమత్యంగా కలిసి రోజు పనిచేస్తే, ఐకమత్యంగా పనిచేస్తే మదన గారు కాబట్టి ఒక్క నిమిషం అమ్మా, మా తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మాన్ నగర్లో మరి ఇదే వెంకటరామరెడ్డి గారు బ్యాంకులకు ఉండే యాభై స్వాగతం సుస్వాగతం అమ్మా. జయంత్ర రైతులకు కల్లబల్లి మాట చెప్పి, ఇంపార్టెంట్ పాయింట్, కల్లబల్లి మాట చెప్పి 40 లక్షల రూపాయలు ఇచ్చి ఇదే ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఎంఆర్ ఆఫీసులో దౌర్జన్యంగా రావడం జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది. మరి రైతులకు న్యాయం జరగాలంటే ఆ ల్యాండ్ మొత్తం తిరిగి రైతులకు మీరన్నా మోహన్ గారు, శ్రీని గారు కంపల్సరీ చర్య తీసుకోవాల్సింది. ఎందుకంటే ఇలా వేల కోట్లు అయింది. ఇలా 90 ఎకరాలు నాశనం చేయాలని సుమారు ఇస్తున్నా కూడా 50 ఎకరాలు అంటే 50 కోట్లు వస్తుంది. ఇలా అంటే 500, 5,000 ఎకరాలు మేడం, 5,000 కోట్లు ఇలా వాస్తవంగా ఇది దామనే చెప్పాను మేడం. మరి రేపు ముఖ్యమంత్రి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కంపల్సరీ ల్యాండ్ మొత్తం మరి రిక్వెస్ట్ మనం గుంజుకుంటే మన రైతులకు ఎంతో మందికి సేవ చేస్తుంది. కాబట్టి ఈ అవకాశం పెట్టడానికి నమస్కారం. జై కాంగ్రెస్.
వస్తున్నారంటే వారికి పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి సత్తన్న గారికి, మరి మన ఇండిపెండెంట్ కౌన్సిలర్ గా గెలిచినటువంటి భరత్ గారికి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం మనం. మరి ఈ రోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా మరి కాంగ్రెస్ పార్టీ మరి నీలం మధు గారిని నిలబెట్టడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈరోజు మెదక్ గడ్డ, మెదక్ పార్లమెంట్ కి ఒక చరిత్ర ఉన్నదని మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే చాలా మంది పెద్ద మంది ఇక్కడ మా అవ్వలు తాతలు కూడా చాలా మంది ఉన్నారు. మరి ఆ రోజులలో మరి ఇందిరాగాంధీ గారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ మెదక్ పార్లమెంట్ కి మళ్ళీ నీలం మధు గారికి అవకాశం దొరికిందంటే మన ప్రాంత ప్రజలందరూ కూడా చాలా సంతోషం, హర్షం వ్యక్తం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పార్లమెంట్ సీట్లు ఉన్నటువంటి 17 పార్లమెంట్ సీట్లు ఒక లెక్క, మరి మెదక్ పార్లమెంట్ సీట్ అనేది మరి ఇందిరా గాంధీ గారు మరి ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ పార్లమెంట్ డివిజన్ లో సెగ్మెంట్ లో మరి ఒక బీసీ బిడ్డకి నీలం మధు గారికి అవకాశం దొరికిందంటే మనందరం కూడా తోడుండాల్సినటువంటి అవసరం ఉందా లేదా అవసరం మీ అందరూ కూడా ఆలోచన చేయండి సోదరులారా. మరి ఈ రోజు ఉన్న చాలా మంది చాలా రాజకీయ పార్టీలు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, చాలా మాట్లాడుతా ఉన్నారు, ఉన్నాయి లేని చెప్తా ఉన్నారు, అబద్ధాలు నిజంగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిజంగా నేను ఒకటే మీ అందరినీ సూటిగా అడుగుతా ఉన్నా, మెదక్ పార్లమెంట్ లో ఆ రోజులో 25 సంవత్సరాల కింద మరి ఇందిరా గాంధీ గారు ఇక్కడ ఎంపీగా గెలిచినప్పుడు, ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఈ ప్రాంతంలో బీహెచ్ఎల్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి నేను సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. బీడీఎల్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి నేను సందర్భంగా మీ అందరూ కూడా అడుగుతా ఉన్నా. ఓడిఎఫ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా అని మీకు ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. బీహెచ్ఎల్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, బీడీఎల్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఓడిఎఫ్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఈ ప్రాంతంలో మరి మీ అందరు కూడా భూములు పెరగడానికి తెల్లాపూర్ అనే ఒక గ్రామానికి, కొల్లూరు అనే ఒక గ్రామానికి, తెల్లాపూర్ మున్సిపాలిటీ వంటి 6 గ్రామాలకి గుర్తింపు తెచ్చింది రింగ్ రోడ్ ద్వారా కాంగ్రెస్ పార్టీ లేదా మీ అందరికీ ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు దాని ద్వారానే కదా ఈ రోజు కోట్ల రూపాయలు ఈ రోజు మన భూములన్నీ కూడా కలుపుతా ఉన్నాయా లేదా మీ అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీతోని మీకు నష్టం ఎక్కువ జరగలేదు. ఈ ప్రాంత ప్రజలకి కాంగ్రెస్ పార్టీతోని లాభమే జరిగిన తర్వాత జరిగింది తప్ప నష్టం ఎక్కడ కూడా జరగలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇంకో విషయం కూడా, మరి ఈ రోజు అందరూ నాయకులందరూ కూడా వేరే పార్టీ వాళ్ళు వచ్చి మైకులు పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఇచ్చిన 6 గ్యారంటీలు ఎక్కడ పోయారని చెప్పి అడుగుతా ఉన్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 4 మాసాలలో ఈ రోజు మహిళలకు ఇష్టమైన బస్సు ఇస్తామని చెప్పి మహిళలందరూ కూడా ఇష్టమైన బస్సు సౌకర్యం ఇచ్చినా లేదా ఒకసారి ఆలోచన చేయరు. అమ్మ మీ అందరు కూడా బస్సులో ఎక్కిరు కదా, మీ అందరికీ తిరుగుతా ఉన్నారు కదా, మీకు ఇష్టమైనటువంటి బస్సు సౌకర్యం కలుగుతుందా లేదా ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయండి తల్లి. ఈ రోజు అదే కాకుండా మీ అందరు కూడా వెయ్యలేని భారం మోస్తా ఉన్నారు, చాలా జీతాలు వస్తా ఉన్నాయి కాబట్టి మీ అందరు కూడా కరెంటు బిల్లు మారిపోతుందని చెప్పి మీ అందరు కూడా ఈ రోజు 200 యూనిట్ల వరకు పేదవారైతే కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారో వారు కూడా ఇష్టమైనటువంటి కరెంటు బిల్లు ఇస్తా ఉండాలి. ఆ జీరో బిల్లు కరెంటు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అదే కాకుండా నిజంగా గ్యాస్ ధరలు ఎక్కడ పోయే తల్లి, 2013 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ రోజు గ్యాస్ ధర ఎంత ఉంది? ఆ రోజు 450 రూపాయలు గ్యాస్ ధర ఉంది. మరి ఈ రోజు గ్యాస్ ధర మొన్నటి వరకు ఎంత అయింది? టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత ఉండే? మరి 1200కు చేరింది కాంగ్రెస్ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే మీ అందరికీ కూడా మాట ఇచ్చిన రోజు నేను కూడా అసెంబ్లీలో నిలబడ్డప్పుడు, నేను ప్రచారం చేసినప్పుడు కూడా మహిళలందరికీ కూడా చెప్పడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పి ఈ రోజు మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం లేదా మీ అందరికీ కూడా ఆలోచన చేయండి. ఇదే కాకుండా నిజంగా మనందరం కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు ఆరోగ్యశ్రీ ఉంది. ఆ రోజు మనందరం కూడా నిజంగా ఏమన్నా మనకు బాగా అనారోగ్యంగా గురైతే మనందరం కూడా నిజంగా కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నోడు ఏ హాస్పిటల్ పోతారో మనం కూడా నేరుగా ఆరోగ్యశ్రీ కార్డు కట్టుకుని హాస్పిటల్లో కార్డు చూపించి మనందరం కూడా చికిత్స చేసుకున్నామా లేదా మీ అందరూ ఆలోచన చేయండి. మళ్ళీ తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ 4 మాసాలలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఆ రోజు 10 లక్షల రూపాయలు ప్రకటించి ఇప్పుడు 10 లక్షల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకనే ఇస్తా ఉన్నామా లేదా, పేదలకు భరోసా కల్పిస్తున్నామా లేదా మీ అందరూ కూడా ఆలోచన చేయండి తల్లి. కాబట్టి మీ అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తల్లి. ఈ ప్రాంతంలో చాలా మంది కూడా మరి బిహెచ్ఎల్ ఉద్యోగాలు, ఓడిఎఫ్ లో ఉద్యోగాలు, బీడీఎల్ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు చాలా మంది ఈ ప్రాంతంలో ఉన్నారు. అందులోనే ఉన్నటువంటి మా కార్మిక నాయకుడు మా సత్తన్న కూడా. కాబట్టి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యమే.
ఈ రోజు ఈ ప్రాంతంలో భూముల ధర పెరిగినాయంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యమే. నిజంగా ఈ ప్రాంతంలో పేదవాడికి అసైన్ భూములు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ. కానీ 10 ఏళ్లల్లా వీళ్ళంతా చేసింది ఏంటంటే ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇచ్చినటువంటి అసైన్మెంట్ మొత్తం కూడా గుడి పనులు దళారులు తప్పు చెప్తున్నారా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ లేదా మీరు అందరూ ఆలోచన చేయండి. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎంతమంది వచ్చి మీకు మైకులు పట్టుకొని ఎన్ని అబద్ధాలు చెప్పినా ఏం చేసినా మీకంటే ఒక ఆలోచన ఉండాలి. నేను ఒకటే గొప్ప చెప్తా ఉన్నా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఊర్లో గుడి కట్టినా బడి వల్ల ఈ డబల్ బెడ్రూమ్ ఇళ్లలో ఏ ఒక్కరికి కూడా ఈ ప్రాంత ప్రజలకు అవకాశం దొరకలేదు. కానీ అమ్మ కొండా సురేఖ అమ్మ మరి మంత్రివర్యంగా ఇన్ఛార్జ్ మంత్రిగా మరి మనకుంది కాబట్టి తనతో చెప్పి ఖచ్చితంగా పేదోళ్ళ కష్టాలు ఏవైతే ఇల్లు లేని వాళ్ళు బాధతో కష్టంతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరూ ఎవరు కూడా అధైర్యపడకండి. ఒక బీసీ బిడ్డని మరి నీలం మధు గారిని మరి ఇందిరమ్మ ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ని తనకు అవకాశం ఇస్తే అనేక రకాల కంపెనీలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది.
మేము 30 రోజులలో ప్రభుత్వంలోకి వస్తామని. ఏ విధంగా వస్తారు అబ్బా? రాజ్యాంగంలో అధిక సంఖ్యలో ఉన్నటువంటి ఒక పార్టీ ఉన్నప్పుడు మీరు సంఖ్య తక్కువగా ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్న మీరు అధికారంలోకి ఎలా వస్తారని ప్రజలకు మోసం చేస్తా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాని వెనకాల కూడా ఒక కుట్ర ఉంది. ఏంటి అంటే మంత్రుల ఎంపీలను బీజేపీకి అమ్ముతాడు, అవసరమైతే ఆయన ఎమ్మెల్యేలను కూడా బీజేపీకి అమ్మి మన కాంగ్రెస్ పార్టీని పడగొట్టే ప్రయత్నం చేస్తాడు కాబట్టే ఆయన ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే బిడ్డ విడుదల కావాలంటే ఈరోజు బీజేపీ గెలవాలి, మోడీ కాళ్ళు మొక్కాలి, మరి తన బిడ్డను విడిపించుకోవాలి, వాళ్ళ మీద ఇంకా ఏ కేసులు రాకుండా చూసుకోవాలి. ఈరోజు రాజకీయాన్ని తన కుటుంబం కోసం తన స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్న అటువంటి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడం అవసరమా అని చెప్పి అడుగుతా ఉన్నాను. పోనీ 9.5 సంవత్సరాల కాలంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా మనకు సేవ చేశాడంటే అది లేదు. మరి అటువంటి వ్యక్తులకు మనం ఎందుకు ఓటేయాలని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి పోయి పోయి ఇక్కడ ఎవరిని నిలబెట్టాడబ్బా అంటే ఈ ప్రాంతానికి సంబంధం లేనటువంటి వ్యక్తిని ఇక్కడ కలెక్టర్గా పనిచేసి ఇక్కడ ప్రజలకు ముప్పు తిప్పలు పెట్టి మరి 3 చెర్ల నీళ్లు తాగించి తప్పుడు కేసులు బనాయించి బలవంతంగా మీ భూములు లాక్కొని మీకు సరి అయిన నష్టపరిహారం కూడా ఇవ్వకుండా మీ మీద కేసులు పెట్టి జైళ్ళల్లో తోలినటువంటి ఒక కలెక్టర్ స్థాయి నాయకుడికి ఈరోజు వందల కోట్ల రూపాయలు పెట్టి మరి నిలబెట్టి ఇక్కడ ప్రచారం చేసే అవసరం, అవకాశం ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి అటువంటి నాయకుడిని గెలిపిస్తే మళ్ళీ మీకు ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది, కానీ మీకు అభివృద్ధి కానీ ఇంకా ఏ సంక్షేమం కానీ అందే అవకాశం లేదు అని చెప్పి మీరు తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.